మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట్ మండల్ పరిధిలోని పర్వతాపూర్ మైసమ్మ దేవతా దేవాలయంలో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ఈ నెల మూడున ప్రారంభమయ్యాయి. ఏడు రోజుల పాటు జరిగే బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అంటున్న దేవాలయ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి తెలిపారు.
పసుపు కుంకుమ పట్టు వస్త్రాలు అమ్మవారికి సమర్పించడం జరిగింది. నాలుగో తారీఖు అమ్మవారికి అభిషేక అలంకరణ ఉంటుంది. ఐదో తారీఖు కవచాధారణము, ఆరో తారీఖు చండీ హోమము, ఏడో తారీఖు బండ్లు తదితర కార్యక్రమాలు ఉంటాయి. ఏడో భక్తులకి ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా స్టాఫ్ గిన చాలా బాగా పనిచేస్తారు. ఇక్కడ వాళ్ళు అన్ని రకాలుగా వాళ్ళకి చెప్పడం జరిగింది. ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూస్తారు. ఇక్కడ పోలీస్ ఎస్ఐ గారితో మాట్లాడడం జరిగింది. ఎస్ఐ గారిని ఖచ్చితంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూస్తామని చెప్పారు. ఆల్రెడీ ఎమ్మెల్యే గారికి ఆదేశించడం జరిగింది. ఈ పోలీస్ ఎస్ఐ గారికి ఆయన అన్ని రకాలుగా చూస్తారని మాట ఇవ్వడం జరిగింది.
ఈరోజు కాకర్లపాడు గ్రామం నుండి శ్రీ శ్రీ పర్వతాపూర్ మైసమ్మ అమ్మవారి బ్రహ్మోత్సవాలు మొదలైనాయి. కాకర్లపాడు గ్రామం నుంచి పట్టు వస్త్రాలు, కుంకుమ తదితర అన్ని మైసమ్మ అమ్మవారికి తీసుకొని గ్రామం నుండి ప్రతి అందరూ ఇంటింటి నుంచి బయలుదేరి మైసమ్మ వారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఏడో తారీఖు వరకు జాతర బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఏడో తారీఖు రోజు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి గారు ఆ రోజు బోనాలు ప్లస్ బండ్లు ఉంటాయి కాబట్టి ప్రత్యేకించి ఎమ్మెల్యే గారు ఏడు తారీఖు రోజు మైసమ్మ దేవా దేవాలయానికి వచ్చి రానున్నారు. అలాగే ఈ ఐదు రోజుల పాటు ఈ నవాపేట్ మండలంలో ఈ గుడి మైసమ్మ దేవాలయం బ్రహ్మాండంగా జాతర జరుగుతుంది.
Audio Jungle.